నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, ఇప్పుడున్న జనరేషన్లో ప్రాపర్టీస్ వల్ల చాలా ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి.
ఆహా!
ఆ ప్రాపర్టీస్ వల్ల చాలా రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతూనే ఉన్నాయి.
హ్మ్.
అలా బ్రేక్ అవ్వడం వల్ల అలా ఆ ప్రభావం మొత్తం పిల్లల మీద పడే అవకాశం కూడా ఉంది. ఆ ప్రాపర్టీస్ వల్ల ఎంతో మంది పేరెంట్స్ని కూడా వృద్ధాశ్రమంలో జాయిన్ చేయడం చూసాం మనం.
హుహు.
సో పిల్లలకి ప్రభావం పడడం వల్ల ప్రాబ్లమే అనుకుంటా నేనైతే. సో అలాంటి సిచ్యువేషన్స్ నుంచి బయటపడాలి అంటే ఏంటి మేడం సొల్యూషన్? సో ప్రాపర్టీ కావాలా లేదా పేరెంట్స్ కావాలా, రిలేషన్షిప్ కావాలా అంటే ప్రాపర్టీ దగ్గరే వేలు చూపిస్తున్నారు అందరూ. ప్రాపర్టీ ఇంపార్టెంటా, రిలేషన్షిప్ ఇంపార్టెంటా మేడం?
మంచి క్వెషన్ అడిగావు. ఈ కాలంలో నడిచే పరిస్థితిని బట్టి మాట్లాడావు. అయితే ఇక్కడ జరిగేది ఏంటి అంటే, మనం ఎనర్జీ పరంగా మాట్లాడదాం. ఎనర్జీ పరంగా మాట్లాడినప్పుడు ఇమోషన్స్‌తో మనము కనెక్ట్ అవ్వాలి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక ఫ్యామిలీలో ప్రాపర్టీస్ వల్ల బ్రదర్, సిస్టర్, పేరెంట్స్ వీళ్ళందరూ కొట్లాడుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ వాళ్ళు ఇచ్చిన ప్రిఫరెన్స్ ఏంటి? రిలేషన్‌షిప్‌కి ఇవ్వకుండా వాళ్ళు ప్రాపర్టీకి ఇస్తున్నారు అని అర్థమవుతుంది.
ప్రాపర్టీకి ఇస్తున్నారు.
ఇక్కడ ప్రాబ్లమ్ అనేది ఒక్క రోజులో రాలేదు. ఒక మొమెంటం అనేది వచ్చి ఉంటది. ఆ వైబ్రేషన్ అనేది వాళ్ళు అలా నెగెటివ్ థాట్స్ వెళ్ళి వెళ్ళి అదొక పెద్ద ప్రాబ్లం కింద సిచ్యువేషన్ అయ్యింది. ఇక్కడ నడిచింది ఏంటి అంటే, ఈ ప్రాబ్లంలో నడిచింది ఏంటి అంటే, ఎగ్జాంపుల్లో చెప్తున్నాను కాబట్టి, ఈ ప్రాబ్లంలో మనుషుల మీద ఉన్న ఆ భావన అంటాం కదా. యూజువల్లీ మనం ఏంటి అంటే ప్యూర్ లిక్విడ్ లవ్ అంటే నీలో అమ్మ అన్న, నాన్న అన్న, అక్కన్న, చెల్లన్న, అన్నన్న, తమ్ముడన్న మెయిన్ కలిగే ఒక ఫీలింగ్స్ ఏంటి చిన్నప్పుడు ఆలోచించు. నువ్వు నీకు అసలు దీని గురించి తెలీదు, ప్రాపర్టీస్ గురించి తెలీదు, ఏం తెలీదు. ఆ టైంలో నువ్వు ఎలా ఉన్నావు,
అమ్మ, నాన్న, అక్క, చెల్లి ఇవి మాత్రం, ఇలాంటి రిలేషన్షిప్ మాత్రమే తెలుస్తుంది మనకి.
రైట్? సో ఆ భావనతో పెరిగిన తర్వాత పెద్దగా అయ్యే కొద్దీ నీలో ఆ ఫియర్ అనేది కలిగింది. ఏంటి? మనీ అనే ఆ ఫియర్ వల్ల. ఇక్కడ తప్పు పట్టడానికి కూడా లేదు. అంటే నాకు నా ప్రాపర్టీ నాకు దక్కితే నేను సంతోషంగా జీవించవచ్చు అనే ఒక భావనతోనే కదా ఇంకొకరికన్నా ఎక్కువ నేను ఆ ప్రాపర్టీ ఉంటే నేను ఇంకా సంపాదించాల్సిన అవసరం లేదు.
అని అనుకుంటాం.
ఇలాంటి ఈ బిలీఫ్ సిస్టమ్స్ వల్ల అక్కడ ఫ్రిక్షన్ అనేది నడుస్తుంది.
అవును,
ఈ గొడవలు అవుతున్నాయి అంటేనే ఆ ఇంట్లో ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండిపోయింది. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక్క మనిషి అయినా, అంటే ఇందులోని అక్క, చెల్లో, అన్నో, తమ్ముడో, అమ్మ, నాన్నో ఎవరన్నా ఇలాంటి పరిస్థితి నాకు వద్దు అంటే ఈ ప్రాపర్టీస్ గురించి ఉన్న గొడవ కాకుండా నేను వేరే రకంగా ఆలోచించాలి అనుకున్నప్పుడు ఈ మెయిన్ కాన్సెప్ట్ నుంచి ఎప్పుడైనా నెగటివ్గా ఆలోచించినప్పుడు మనం ఆ నెగటివ్ దాని మీద ఫోకస్ ఎక్కువ పెట్టకుండా మనం వేరే వాటి గురించి ఆలోచించాలి.
హ్మ్. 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 హ్మ్.
వేరే వాటి గురించి ఆలోచించాలి అంటే మనం అగైన్ పాజిటివ్ థింకింగ్లోకే వెళ్ళాలి. అన్నిటికీ సొల్యూషన్ ప్రాబ్లంలో ఉండదు.
హ్మ్.
ప్రాబ్లంలో సొల్యూషన్ వెతికితే అది ఎప్పటికీ మనకు అంతుపట్టదు. అదే నువ్వు నీలోని ఆ వైబ్రేషన్స్ని, ఇలాంటి వైబ్రేషన్ ఎందుకు వచ్చింది, ఇలాంటి ఫియర్ ఎందుకు వచ్చింది, మనీ వల్ల వచ్చిందా, అంటే ఈ ప్రాపర్టీని నేను అమ్మితే 1 crore వస్తుందేమో, కానీ నేను ఆ 1 క్రోర్ని నేను సంపాదించగలనా లేనా?
హ్మ్.
నువ్వు సంపాదించగలవు అంటే నీకు ఆ ప్రాపర్టీతో సంబంధమే అవసరం లేదు.
అవసరం లేదు. హ్మ్.
నెక్స్ట్ is అంటే ఈ కాన్సెప్ట్లో నువ్వు ఎలా వెళ్తున్నావు అంటే నీకు కావలసినది అన్నప్పుడు నీకు అది ఈ రకంగానే కావాలి అని ఆలోచించకూడదు ఎప్పుడు.
హ్మ్.
అంటే ఈ ప్రాపర్టీస్ వల్లే నాకు ఆ అమౌంట్ అనేది రావాలి అనకుండా అది నాదైతే నాకు వస్తుంది అన్న ఒక గట్టి నమ్మకం అనేది కలగాలి.
హ్మ్. కలగాలి.
ఆ నమ్మకాన్ని నువ్వు అంటే అది కరెక్ట్గా ఉండాలి అంటే నెక్స్ట్ స్టెప్ is affirmations.
హ్మ్.
మనం రోజు ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా ఫిజికల్ యాక్షన్ కన్నా ముందు మనం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి ఫర్ that. అది కాదు నాకు ఆ ప్రాపర్టీ కావాల్సిందే అనుకున్నప్పుడు, ఆ ప్రాపర్టీ కావాలి అనుకున్నప్పుడు దానికి ఉన్న ఆ ఫీలింగ్స్ని అటాచ్ చేయి. అంటే ఇది నేను చిన్నప్పటి నుంచి ఉన్న ప్రాపర్టీ, ఇలా అనుకుంటున్నాను, ఇందులో నావి చాలా మెమొరీస్ ఉన్నాయి, నా పేరెంట్స్ ఇందులో చాలా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఉంటారు, వాళ్ళని వృద్ధాశ్రమానికి పంపించాల్సిన అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి అడ్వాంటేజెస్ని నువ్వు నీలో ఆ స్ఫూర్తిని తీసుకురా. ఇన్స్పైర్ ఎందుకు అవుతున్నావు, ఆ ప్రాపర్టీ నీకు ఎందుకు కావాలి అనుకుంటున్నావు అనే దాని మీద నీకు ఒక స్పష్టత అనేది కలగాలి.
అఫర్మేషన్ రాయాలి.
అఫర్మేషన్ అనేది రాయాలి.
హ్మ్.
ఆ మనిషి ఎవరితో నువ్వు గొడవపడుతున్నారో వాళ్ళు కూడా నీ మనిషే కదా.
అవును. హ్మ్.
అక్కో చెల్లో అన్నో తమ్ముడో ఎవరైనా ఒక్కరే, ఎవరైనా నీతో పాటు కలిసి పెరిగి పెద్ద అయ్యారు కాబట్టి వాళ్ళ గురించి కూడా మంచి భావనతోటే ఏదైనా నువ్వు సాధించాలంటే మంచి భావనతో ఉన్నప్పుడే నీకు విశ్వం తోడ్పడుతుంది.
హ్మ్.
నువ్వు అనుకున్న గొడవలు మెల్లగా అంటే క్రమేణా మారుతుంది, రెండు విధాలుగా మారుతుంది. ఆ మనిషి అన్నా మారుతాడు, లేకపోతే ఆ మనిషే మారిపోతాడు.
హ్మ్.
సో ఇలాంటి ఆ పరిస్థితుల్లో మీరు చేయాల్సిన ఓన్లీ వర్క్ is 99% negative ఉన్నా కూడా అట్లీస్ట్ 1% పాజిటివ్ ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది అనుకుని ఆ ఇంట్లో జీవించాల్సి వస్తుంది.
మనం ఎలా అంటే 99% నెగిటివ్ ఆలోచిస్తాం, 1% కూడా పాజిటివ్ ఆలోచించే సిచ్యువేషన్లో ఉండము. సో గొడవలు లేదా విడిపోవడాలు అలాంటివి పెట్టుకోవడం కరెక్టే అంటారా?
గొడవలు పడుతున్నారు అనగానే అది ఒక లో ఎనర్జీ.
అవును.
లో ఎనర్జీలో ఉన్నప్పుడు దాంతో ఫైట్ చేస్తే నువ్వు ఎప్పుడూ గెలవలేవు.
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీతో గెలుద్దాం గెలుద్దాం అనుకుంటారు చాలామంది. ఏముంది ఇది చూసుకుందాంలే అనుకుంటాం కదా, అక్కడే మనం ప్రాబ్లంలో ఫిక్స్ అయిపోతాం.
హ్మ్.
ఎందుకంటే అక్కడ అది ప్రాబ్లం. ఆ ప్రాబ్లంలో నువ్వు సొల్యూషన్ వెతికితే నీకు సొల్యూషన్ దొరకదు. నువ్వు ఎప్పుడైనా నీకు అక్కడ బాగాలేదు అనిపిస్తే, ఆ పరిస్థితిలో నువ్వు ఉండలేకపోతున్నావు అంటే అక్కడి నుంచి బయటికి రావడము శ్రేయస్కరం, ఫస్ట్ థింగ్.
హ్మ్.
లేదు అక్కడే ఉండాలి అనుకున్నప్పుడు అందరికీ నువ్వు లవ్ ఎనర్జీనే ఇవ్వాలి, అంటే వాళ్ళతో మంచిగానే ఉండాలి.
అవును. హ్మ్.
నీలో నుంచి చెడు ప్రవర్తన అనేది రాకూడదు. ఇలా చేయగలిగితే అక్కడ ఉండొచ్చు. లేదు నేను గొడవ అనే ఒక రియాక్షన్లోకి వెళ్తున్నాను అంటే మాత్రం అక్కడి నుంచి బయటికి రావడము, నీ ఇండిపెండెన్సీని నువ్వు చూసుకోవడమే శ్రేయస్కరం.
హ్మ్.
సో ఈ రెండిట్లో నువ్వు ఎప్పుడైనా నీ గురించి ఆలోచించు ముందు.
హ్మ్.
నీవు ఫస్ట్ నీవు పాజిటివ్ అవుతేనే అక్కడ పరిస్థితులు అనేవి మారుతాయి,
అవును. పాజిటివ్గా రియాక్ట్ అవుతాయి.
అవును.
తప్పకుండా madam, thank you.
Thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation కోచ్ నేర్చుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.